ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సోదరుడు కుర్మల చైతన్యం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన సంపత్ కుర్మ గారు మన యొక్క కుర్మ సోదరుడు రాసినటువంటి వీరప్ప సాంస్కృతిక చరిత్రని, అదేవిధంగా కుర్మకుల చరిత్ర అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం కోసం సమావేశం ఏర్పాటు చేస్తున్నాం, మీరు రావాలని చెప్పడంతో ఒక తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, హైకోర్టులో ప్రాక్టీస్ చేసినటువంటి హైకోర్టు న్యాయవాదిగా ఈరోజు సమావేశానికి హాజరు కావడం జరిగింది. అనేక మంది కుర్మలు చైతన్యం కావాలని, రాజకీయ చైతన్యం రావాలని చెప్పేసి ఎంతో కృషి చేస్తున్నటువంటి సోదరుడు తన యొక్క అంగవైకల్యాన్ని కూడా అధిగమించి జాతి కోసం కృషి చేస్తున్న మన సంపత్ గారిని అన్వ అభినందించక తప్పక మానదు. అదేవిధంగా సోదరుడు యువకుడు మన యొక్క శేషు గారు మన యొక్క కుల చరిత్రను రాయడం చాలా సంతోషకరం. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క బుక్లని కొని ఈ చరిత్రను తెలుసుకొని మనం సామాజికంగా మన యొక్క కుల చరిత్రని ప్రపంచానికి చాటవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క బుక్లను చదువుకొని మన చరిత్రను చదువుకొని రాబోయే రోజుల్లో మేము నిన్నగాక మొన్ననే కులగణన చేపట్టాలని చెప్పేసి హైకోర్టులో వాదన వినిపించి మన బీసీలకు రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేశాం. కాబట్టి అందులో భాగంగా మీరంతా కూడా రాబోయే రోజుల్లో ఎస్ ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు అందరూ కూడా మీ యొక్క రిజర్వేషన్ ప్రకారం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, అదేవిధంగా వీలైతే మొత్తం రాజ్యాధికారాన్ని తన చేతులకు తీసుకునే విధంగా ప్రయత్నం చేసి మనందరం కూడా రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలని, ఇలాంటి మీటింగ్లు అనేకమైన ఏర్పాటు చేసుకుని మన జాతిని మేల్కొల్పుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ఈ కుర్మ సంఘం రాష్ట్ర నాయకులందరికీ, అందులో ముఖ్యంగా నా సోదరుడు పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసినప్పుడు సోషల్ మీడియాలో సంచలనమైనటువంటి విశ్వాసంతో అంత కొండంత ధైర్యంతో రాష్ట్ర నాయకులని, రాష్ట్ర కుర్మ సంఘంలోని నాయకులను కూడా ఎదిరించి కేసులను కూడా లెక్క చేయకుండా పోరాటం చేసినటువంటి సోదరుడు మన సంపత్ గారికి మరొకసారి మనసావాచ కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జై కుర్మ, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.